People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బెంగళూరులో గుంతల రోడ్లు, నెల రోజులు డెడ్లైన్ విధించిన సీఎం సిద్ధు. రేపటి నుంచి అమల్లోకి జీఎస్టీ కొత్త స్లాబులు. మోదీ ఓ బలహీన నేత, H-1B visa fee పెంపుపై కాంగ్రెస్ విమర్శ. ప్యూన్ పోస్టు కోసం 25 లక్షల దరఖాస్తులు. ఇంజనీరింగ్, ఎంబీఏ, పీహెచ్డీ, పోస్ట్ గ్రాడ్యుయేట్లే ఎక్కువ. ప్రముఖ నటుడు మోహన్ లాల్కు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. దేశ IT రాజధాని బెంగళూరులో అధ్వాన రోడ్లు, అస్తవ్యస్తమైన ట్రాఫిక్తో వాహనదారులు, ప్రజలు నరకయాతన అనుభవిస్తున్నారు. గంటల తరబడి ట్రాఫిక్లో చిక్కుకుపోతుండటంతో కంపెనీలు తరలి వెళ్లిపోతున్నాయి. ఈ క్రమంలో నగరమంతా దుమ్ముతో నిండిపోయి ఉన్నదని, రానున్న ఐదేండ్లలో కూడా ఈ పరిస్థితిలో మార్పు వచ్చే అవకాశం కనిపించకపోవడంతో తాను కార్యాలయాన్ని ఇక్కడి నుంచి తరలించాలని నిర్ణయించుకున్నట్లు బ్లాక్ బక్ ప్రకటించింది. దీంతో ప్రభుత్వంలో చలనం వచ్చింది. నగరంలో గుంతల రోడ్లను వెంటనే సరిచేయాలని అధికారులకు సీఎం సిద్ధరామయ్య ఆదేశాలు జారీ చేశారు. నెల రోజుల్లోపు నగరంలోని అన్ని రోడ్లను సరిచేయాలని, ట్రాఫిక్ సమస్యలను తీర్చాలని డెడ్లైన్ విధించారు. లేనట్లయితే సంబంధిత కాంట్రాక్టర్లు, వార్డు ఇంజనీర్లు, చీఫ్ ఇంజనీర్, మున్సిపల్ అధికారులపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నాణ్యతతో శాస్త్రీయ పద్ధతుల్లో రోడ్లు పూర్తి చేయాలని, ఎక్కడా రాజీ పడొద్దని కాంట్రాక్టర్లకు స్పష్టం చేశారు. నగరంలో గుంతల రోడ్లతో ప్రజలు ఎందుకు బాధలు ఎదుర్కోవాలని అధికారులను ప్రశ్నించారు. రోడ్లు బాగు చేయడానికి వెంటనే చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రోడ్లు బాగు చేయడానికి వానాకాలం ముగిసే వరకు ఎదురు చూడాలా అని మండిపడ్డారు. వస్తు సేవల పన్ను విధానంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలు మరికొన్ని గంటల్లో అమల్లోకి రానున్నాయి. ప్రస్తుతం చలామణిలో ఉన్న నాలుగు స్లాబుల విధానంలో రెండింటిని కేంద్రం తొలగించిన విషయం తెలిసిందే. దీంతో 5, 18 స్లాబులు మాత్రమే మిగిలాయి. అన్ని వస్తువులు, సేవలను ప్రభుత్వం ఈ రెండు స్లాబుల్లోకి తీసుకువచ్చింది. విలాస వస్తువులపై 40% పన్ను విధించనున్నారు. జీఎస్టీ 2.0 పేరుతో తీసుకువచ్చిన ఈ సంస్కరణలు సోమవారం నుంచి, అంటే సెప్టెంబర్ 22 నుంచి అమల్లోకి వస్తున్నాయి. జీఎస్టీలో ప్రస్తుతం 5, 12, 18, 28% పన్ను స్లాబులున్నాయి.
మార్కెట్లోని దాదాపు అన్ని వస్తు ఉత్పత్తులపై ఈ స్లాబుల ప్రకారమే పరోక్ష పన్నులు పడుతున్నాయి. అయితే 5, 18% స్లాబ్లను మాత్రమే కొనసాగించాలని, 12, 28 స్లాబులను తొలగించాలని కేంద్రం ప్రతిపాదించింది. ఈ మేరకు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆయా రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో కూడిన కమిటీకి ప్రతిపాదించింది. ఈ ప్రతిపాదనకు ఆయా రాష్ట్రాల మంత్రులతో కూడిన బృందం తాజాగా ఆమోదం తెలిపింది. అల్ట్రా లగ్జరీ సిన్ గూడ్స్ పై 40% పన్ను విధించడం కూడా కేంద్ర ప్రతిపాదనలో ఉందని యూపీ ఆర్థిక మంత్రి సురేష్ కుమార్ ఖన్నా తెలిపారు. 12% స్లాబులలోని 99% వస్తు ఉత్పత్తులు 5%లోకి, 28% స్లాబుల్లోని 90% వస్తు ఉత్పత్తులు 18%లోకి రానున్నట్లు తెలిసింది. ప్రస్తుతం జీఎస్టీలో కనీస పన్ను 5% స్లాబ్లో రోజువారీ నిత్యావసర వస్తు ఉత్పత్తులున్నాయి. ఇక స్టాండర్డ్ గూడ్స్పై 12%, ఎలక్ట్రానిక్స్, ఆయా రకాల సేవలపై 18%, పొగాకు, ఇతర విలాసవంతమైన ఐటమ్స్పై గరిష్టంగా 28% పన్నులు పడుతున్నాయి. ఈ క్రమంలోనే అదనంగా పాన్ మసాలా, లగ్జరీ కార్లు తదితరాలపై జీఎస్టీ నష్టపరిహార సెస్సును కూడా విధిస్తున్నారు. జీఎస్టీ అమలుతో రాష్ట్ర ప్రభుత్వాల ఆదాయానికి వాటిల్లుతున్న నష్టాలను భర్తీ చేయడానికే ఈ సెస్సు. అలాగే కొన్ని నిత్యావసరాలకు జీఎస్టీ మినహాయింపుండగా ప్రత్యేకంగా వజ్రాలు, సానపెట్టిన వజ్రాలు, బంగారంపై 0.25% నుంచి 3% వరకు జీఎస్టీ విధిస్తున్నారు. H-1B visa దరఖాస్తు వార్షిక ఫీజును $1,00,000 పెంచుతూ ట్రంప్ నిర్ణయం తీసుకోవడంతో ప్రధాని మోదీపై కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన దాడిని ప్రారంభించింది. ప్రధాని నరేంద్ర మోదీ ఒక బలహీనమైన నేత అని లోక్సభ విపక్ష నేత, కాంగ్రెస్ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ విమర్శించారు. నేను మళ్లీ చెబుతున్నాను, భారతదేశానికి బలహీనమైన ప్రధాని ఉన్నారు అని ఎక్స్లో ఆయన పేర్కొన్నారు. మోదీ విదేశాంగ విధానాన్ని ఆలింగనాలు, శుష్క నినాదాలు, బిగ్గరగా మాట్లాడే స్థాయికి తగ్గించారని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆరోపించారు. దేశంలో నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోతోంది. చదువుకు తగిన జాబ్ రాకపోవడంతో ఏదో ఒక జాబ్లో సెటిల్ అవ్వాలన్న ధోరణిలోకి వచ్చేస్తున్నారు. రాజస్థాన్లో ఇటీవల ప్యూన్ పోస్టులకు ఇచ్చిన నోటిఫికేషన్నే ఇందుకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మొత్తం 53,479 ప్యూన్ పోస్టుల కోసం దరఖాస్తులను ఆహ్వానించగా 24.76 లక్షలకు పైగా దరఖాస్తులు వచ్చాయి. ఈ పోస్టులకు 10th అర్హత కాగా డిగ్రీ, బీటెక్, ఎంఎస్సీ, ఎంబీఏ, లా, పీహెచ్డీలు చేసిన వాళ్లే ఎక్కువగా దరఖాస్తు చేసుకోవడం గమనార్హం. ప్యూన్ పోస్టుల కోసం సుమారు 25 లక్షల మంది దరఖాస్తు చేసుకోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. రాజస్థాన్లో నిరుద్యోగ సమస్య ఏ స్థాయిలో ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చని పలువురు కామెంట్లు పెడుతున్నారు.
కాగా దీనిపై పలువురు ఉద్యోగార్థులు స్పందించారు. 2018 నుంచి పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నా, ఇంకా సక్సెస్ కాలేకపోయాను. కనీసం ప్యూన్ జాబు వచ్చినా కూడా నిరుద్యోగిగా ఉండే బాధ తప్పుతుందని జైపూర్లోని గోపాలపుర ప్రాంతంలో కోచింగ్ తీసుకుంటున్న కమల్ కిషోర్ తెలిపారు. తాను ఎంఏ బీఈడీ పూర్తి చేశానని పేర్కొన్నారు. ప్రస్తుత కాలంలో ఉద్యోగం రావడం అంటే జీతానికి భద్రత అన్నట్లే. ప్యూన్గా నీళ్లు ఇవ్వడమైనా సరే ఏ అవకాశాన్ని కోల్పోవద్దని భావించామని పీజీ పూర్తి చేసిన తనూజ యాదవ్, ఎంఏ బీఈడీ పూర్తి చేసిన సుమిత్ర చౌదరి అభిప్రాయపడ్డారు. కాగా ప్యూన్ పోస్టుల కోసం చివరి 5 గంటల్లోనే దాదాపు 1.11 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. అంటే ప్రతి 6 సెకండ్లకు ఒక అప్లికేషన్ మొదలైంది. ఇంత భారీ ట్రాఫిక్ కారణంగా సైట్ తరచూ క్రాష్ అయింది. దీనివల్ల అప్లికేషన్ ప్రక్రియలో పలువురు సాంకేతిక సమస్యలను ఎదుర్కొన్నారు. కొందరి డాక్యుమెంట్లు అప్లోడ్ కాలేవు. దీంతో అప్లికేషన్ గడువును పొడిగించాలని పలువురు నిరుద్యోగులు పబ్లిక్ సర్వీస్ కమిషన్ను వేడుకుంటున్నారు. చిన్న చిన్న పోస్టులకు లక్షల్లో దరఖాస్తులు రావడం రాజస్థాన్లో ఇదే తొలిసారి ఏమీ కాదు. గతంలో 2399 ఫారెస్ట్ గార్డు పోస్టుల కోసం దాదాపు 22 లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఇదిలా ఉంటే ప్రస్తుతం రాజస్థాన్లో అధికారిక లెక్కల ప్రకారం 18 లక్షల నిరుద్యోగులు రిజిస్టర్ అయ్యారు. అయితే మొత్తం నిరుద్యోగుల సంఖ్య 35 లక్షల వరకు ఉండొచ్చని అంచనా. కేరళ రాష్ట్రానికి చెందిన ప్రముఖ నటుడు, మలయాళం సూపర్ స్టార్ మోహన్ లాల్ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అందుకోబోతున్నారు. 2023 సంవత్సరానికి గాను ఆయన ఈ అవార్డుకు ఎంపికయ్యారు. ఈ విషయాన్ని కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ శనివారం ప్రకటించింది. భారత సినిమా రంగానికి మోహన్ లాల్ చేసిన సేవలకు గుర్తింపుగా ఆయనను దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుకు ఎంపిక చేశామని సమాచార ప్రసార శాఖ ఆ ప్రకటనలో పేర్కొంది. భారత సినిమా రంగంలో కొన్ని తరాల పాటు ఆయన నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా ఎనలేని సేవలు అందించారని కొనియాడింది. ఇండియన్ సినిమాపై ఆయన చెరగని ముద్ర వేశారని కీర్తించింది. ఈ నెల 23న అంటే వచ్చే మంగళవారం ఆయన 71వ జాతీయ సినిమా అవార్డుల కార్యక్రమంలో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును అందుకోనున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.